ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అనేది దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ప్రత్యర్థులను వేటాడే పెద్ద ఆయుధం అయిపోయింది. ఈ విషయం చాలామంది ముఖ్యమంత్రులు ఆరు విమర్శించారు. కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ నేరుగా ప్రధానమంత్రికి ఈ విషయం చెప్పారు. కోర్టుల్లో కూడా కేసులు కూడా నడుస్తున్నాయి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనేది C V C Central Vigilance Commission Act ఇరవై ఐదవ సెక్షన్ ప్రకారం ఏర్పడుతుంది. దాంట్లో ఏముంది? ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ డైరెక్టర్గా నియమించబడే వ్యక్తి రెండు సంవత్సరాల పదవీ కాలంలో ఉంటారని ఉంది. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అపసవ్య మార్గంలో లేదా దొడ్డిదారిలో ఇప్పుడున్నటువంటి ఈడీ డైరెక్టర్ సంజయ్ కుమార్ మిశ్రాకు రెండేళ్లు పొడిగించింది. రెండేళ్ళు ఏడాది పొడిగించింది, రెండేళ్ల నుంచి మూడేళ్లకు పొడిగించింది. ఎందుకు జరిగింది ఇది? ఇది సివిసి సెక్షన్కు నిబంధనలకు వ్యతిరేకం కదా. అసలు సివిసి నిబంధనలు అంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నాయి? ఎందుకంటే ఆరోపణలు, అవినీతి వ్యవహారాలు దర్యాప్తు చేసేటప్పుడు ఆ పని చేసేవాళ్ళు ఎలాంటి ప్రభావాలు, ప్రలోభాలకు అతీతంగా ఉండాలంటే నియామక నిబంధనలు ఖచ్చితంగా ఉండాలి. పొడిగింపులు, లేకపోతే అదనపు బాధ్యతలు, ఇట్లాంటివన్నీ వస్తే ఏమవుతుందంటే వాళ్ళు మా పట్ల మాకు మేలు చేసిన వాళ్ళకి మనం మేలు చేద్దామని ఒక ధోరణి, క్విడ్ ప్రోకో అంటే అక్కడ బయలుదేరుతుంది. ఇప్పుడు ఈ సంజయ్ కుమార్ మిశ్రాను రెండు వేల పద్దెనిమిది నవంబర్ ఇరవై అయినప్పుడు నియమించారు. ఆయన రెండు వేల పద్దెనిమిది ఆయన రెండు వేల ఇరవై నవంబర్ పద్దెనిమిదిన ఆయన రిటైర్ అయి ఉండాలి. కానీ రెండు వేల పద్దెనిమిది నవంబర్ పదమూడున అంటే పదవీ విరమణ తేదీకి ఒక వారం ముందు ఒక ప్రత్యేక ఉత్తర్వు ఇచ్చారు. ఈయన పదవీ కాలం మూడేళ్లకు పెంచుతున్నట్టు. ఈయన అంటే రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ వరకు ఉంటారు. దీనికి ఆ చట్టంలో నిబ ప్రొవిజన్ లేదు, రెండోది అవసరం కూడా లేదు, మూడోది దీంట్లో చాలా తీవ్రమైన సమస్యలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో అంటే ఈ సంవత్సరంలో చాలా కీలకమైన రాష్ట్రాలకు శాసనసభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పుడు విచారిస్తున్న కేసులు ఎక్కువ భాగం ఈ రాష్ట్రాల్లో బీజేపీని వ్యతిరేకించే పార్టీల నాయకుల మీద మోపబడినవి. కాబట్టి వాళ్ళను వెంటాడడానికి పెద్ద జాబితా అది. ఆ జాబితాలో కేరళ ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గర నుంచి, తృణమూల్ కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళ దగ్గర నుంచి, ఇంకా ఇతర రాష్ట్రాల్లో కూడా రకరకాలైన, తమిళనాడులో కొన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా బీజేపీ ప్రత్యర్థుల మీదే ఉన్నాయి, వాళ్ళ మిత్రుల మీద కానీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళ మీద దాదాపు లేవు. అంటే ఇప్పుడు ఏమవుతుంది, ఎన్నికల సంవత్సరంలో ఈడీని పూర్తిగా తమ అదుపులో ఉంచుకొని ఈ కేసులను ప్రభావితం చేస్తారనేది ప్రతిపక్షం యొక్క ఆరోపణ. మామూలుగానే ఈడీని ప్రభావితం చేస్తారంటుంటే ఇక్కడ ఎక్స్టెన్షన్ ఇచ్చి మరీ ఒక ఆయన పెడితే ఆయన పూర్తిగా చెప్పు చేతల్లో ఉంటారు కదా. కాబట్టి ఇది సరికాదు అని కామన్ కాజ్ అనే ఒక సంస్థ, స్వచ్ఛంద సంస్థ కేసు వేసింది. జస్టిస్ లావు నాగేశ్వరరావు ఇంకా ఒకరు మరొకరు ఈ కేసు చూస్తున్నారు. కేంద్రానికి నోటీస్ ఇచ్చారు, దీని మీద సమాధానం ఇవ్వండి అని. ఇది తప్పకుండా ముఖ్యమైనదే కాదు, మోదీ ప్రభుత్వం యొక్క తీరును సూచించేటటువంటి ఒక పెద్ద ఉదాహరణ. రెండోది, ఇప్పుడు హైదరాబాద్ కేసుల్లో కూడా జరుగుతుంది అది. సిబిఐ ఏదైనా కేసు చేస్తే లేకపోతే ఇంకేదైనా కేసు ఉంటే అందులో ప్రాఫిట్స్, అందులో లభించిన అక్రమ లాభం ఎలా మరలింది అనేది చూడడం ఈడీ పని అని అప్పట్లో అనుకున్నారు. కానీ ఇప్పుడు ఈడీనే ప్రైమరీ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీగా ఉపయోగించడం జరుగుతూ ఉంది. దానికి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అభ్యంతరం చెప్తున్నాయి. ఇంకా అవి చాలక పులి మీద పుట్టలాగా ఎక్స్టెన్షన్లు. చూద్దాం సుప్రీంకోర్టు ఏం చెప్తున్నాం.